నమస్కారం అండి. మకర సంక్రాంతి ఇతిహాస కథ మహాభారతం అనుశాసనిక పర్వం ఆధారంగా. ఒకప్పుడు శ్రీ మహాలక్ష్మి భూలోకమంతా తిరుగుతూ ఎవరిని అనుగ్రహించాలని నిర్ణయించుకుంది. అనేక గృహాలు చూసినా ఏ ఇంటి మీద ఆమెకు స్థిరమైన ఆకర్షణ కలగలేదు. చివరికి ఆమె ఒక గోశాల వద్దకు చేరింది. గోశాలలోకి ప్రవేశించబోతున్నప్పుడు గోవులు మీరెవరు అని ప్రశ్నించాయి. లక్ష్మి తను విష్ణు పత్ని అని తెలిపింది. అయితే గోవులు వినయంతో కానీ ధైర్యంగా ఇలా అన్నాయి. అమ్మా, నీవు చంచలత్వం కలదానివి, ఎక్కడ స్థిరంగా ఉండవు, సంపదలున్న గృహాలలో నివసిస్తావు, అందువల్ల మా గోశాలలోకి రావద్దు. ఇది విని లక్ష్మి ఆశ్చర్యపోయింది. అప్పుడు గోవులకు గుర్తొచ్చింది, ఒకప్పుడు శ్రీకృష్ణుడు గోలోకంలో ఇలా చెప్పాడని. గోవుల తిరస్కారానికి గురైన వారికి ఈవెన్ దేవతలకైనా పూజర్వత పూజర్వత ఉండదు. ఈ మాటలు గుర్తొచ్చి గోవులు లక్ష్మికి నమస్కరించి ఇలా ప్రార్థించాయి. అమ్మా, నీవు జగదాంబవి, నీకు పూజార్హత ఇవ్వగల శక్తి మాకు ఎక్కడిది? త్వరపడి రావద్దు అన్నందుకు మమ్మల్ని క్షమించు. తదుపరి గోవులు ఒక వరం కోరాయి. ఈనాటి నుండి మా గోమూత్రంలో, గోమయంలో, పాలలో, గిట్టల్లో, గిట్టల ధూళిలో, మా శరీరంలో నీవు నివసించు. మమ్ము పూజించే వారికి సంపద, శుభం ప్రసాదించు. లక్ష్మి ఆ వరాన్ని అంగీకరించింది. ఆనాటి నుండి లక్ష్మి గోవుల ప్రసాదించిన ఆ పవిత్ర స్థలాలలో నివసించడం ప్రారంభించింది అని ఇతిహాసం చెప్తోంది. సంక్రాంతి సందేశం: గోవుల పూజ, గోశాల సేవ ఇవి సంపదకే కాదు, శుభశాంతులకు మార్గం. Thank you.